అండి, welcome to Lavanya Randoms. మనం ఇవాళ డ్రీమ్స్ ఫ్యాషన్ బొటీక్లో ఉన్నాము, road number one K P H B. First time అయితే మనం విజిట్ చేస్తున్నాం ఇక్కడికి. ఇది కంప్లీట్ బొటీక్ అనమాట. కస్టమైజ్డ్ పీసెస్ ఉంటాయి అండ్ కొన్ని వీళ్ళు ఆల్రెడీ స్టిచ్ చేసి పీసెస్ మనకి ఇక్కడ పెట్టారు. శారీ సేల్ చేస్తున్నారు, రెడీమేడ్స్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి అండ్ ప్రీమియం డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఆల్ అనమాట, ఒకటే షాప్లో అన్ని మెయింటైన్ చేస్తున్నారు. సో ఎవరైనా stitching కోసం వచ్చినా కూడా మనకి ఇక్కడ ఐటమ్ కొనుక్కొని వెళ్ళేలాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. stitching లో కూడా లేడీస్కైనా, పిల్లలకైనా, వెస్టర్న్ అయినా, ట్రెడిషనల్ అయినా, మెన్స్కైనా సరే అన్ని stitching చేసే విధంగా మాస్టర్ ఉన్నారు. కంప్లీట్ stitching సెటప్ ఉంది ఇక్కడ. సో నేను కొన్ని వీళ్ళు రెడీ చేసి పెట్టారనమాట ఐటమ్స్, అవి మీకు ఇవాళ చూపించబోతున్నాను. ప్రైజెస్ కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెటీరియల్స్ ఉన్నాయి, ఏమేమి మెటీరియల్స్ యూస్ చేసి చేశారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు మీరు. సో వెరైటీ అయితే చూసేద్దాం ఇప్పుడు వన్ ఆఫ్టర్ వన్. ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఒక్కొక్క టేస్ట్ ఒక్కోలా ఉంటుంది. కొంతమంది ఇట్లా కొంచెం ఇండో వెస్ట్రన్ లుక్లోకి వెళ్దాం అనుకుంటారు, కొంతమంది కంప్లీట్ ట్రెడిషనల్గా వెళ్దాం అనుకుంటారు. అవి కూడా ఉన్నాయి. హాఫ్ శారీస్ అవి చూపిస్తాను తర్వాత. ఫస్ట్లీ అయితే ఇది కొంచెం కొరియన్ ఇన్స్పైర్డ్ మోడల్స్తో చేశారంట వీళ్ళు. కొరియన్ ఎక్కువ చూస్తున్నారు కదా ఇప్పుడు. కొరియన్ దాంట్లో రెడీమేడ్స్ ఉన్నాయి కానీ ఇలా మనకి stitching చేసినవి అయితే దొరకట్లేదు. వీళ్ళు కొంచెం కొత్తగా థింక్ చేసి చేశారు ఇవి. కొరియన్ లాంగ్ ఫ్రాక్ ఇది టూ లేయర్ స్టైల్లో తీసుకున్నారు. మంచి space silk material, dark brown colour. Neck line లో ఇలా వి షేప్ తీసుకున్నారు, డబ్ల్యూ షేప్ వస్తుంది. Hands three by fourth and back side zip వస్తుందండి. ఇది మంచి ఫ్యాబ్రిక్ ప్లెయిన్ అయినా కూడా ఈ ఫినిషింగ్ రావడం వల్ల లుక్ అయితే ఇంకా ఎలివేట్ అయింది. ఎక్స్క్లూజివ్గా బర్త్డేస్కి, టీనేజర్స్కి మంచి అవుట్ఫిట్. త్రీ ఫైవ్ ప్రైస్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. Shipping all over the India చేసేస్తారు. సో ఇలాగే మోడల్స్ అన్ని వేరు వేరు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు trending స్పేస్ సిల్క్ లోనే పైన స్టోన్ వర్క్ వచ్చింది. All over the fabric stone continue అవుతుంది. అండ్ షోల్డర్స్ దగ్గర మాత్రం లేస్ యాడ్ చేశారు కొంచెం డిఫరెంట్ లుక్ ఇవ్వడానికి. Full sleeves, umbrella cutting. Price ఇది కూడా త్రీ ఫైవ్ అండి. బ్యాక్ ఓపెన్ ఇస్తున్నారు అన్నిటికీ. సో కిందేమో ఇలా మనకి వైర్ పికో స్టైల్లో వస్తుంది. ఫ్లేరీ ఫ్రాక్ చాలా బాగుంటుంది డిజైన్ కూడా. కలర్ కాంబినేషన్స్ అన్ని కొంచెం డార్క్ లోనే తీసుకున్నారు. అన్ని త్రీ ఫైవ్ ఏనండి ప్రైస్.
ఆర్గాన్జా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో క్రిస్మస్ కి చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ అయితే. క్రిస్మస్ కైనా న్యూ ఇయర్ కైనా కానివ్వండి, విత్ లేస్ నెక్ లైన్లో. అండ్ ఆల్సో ఇక్కడ కొంచెం యాపిల్ కట్ షేప్ ఇచ్చేసి two layer two layer hands. And ఇది వచ్చేసి కింద కూడా మనకి ఫ్రిల్ మోడల్, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదే ఫ్యాబ్రిక్తో ఇది ఇంకొక style of stitching. Collar neck తీసుకొని కంప్లీట్ కొరియన్ ఇన్స్పైర్డ్ మోడల్స్ ఇవి. ఎక్కువ వెబ్ సిరీస్లో చూసుంటారు మీరు, కొరియన్ సిరీస్లో ఇలా మోడల్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు వాళ్ళు. అండ్ ఇవి ఫుల్ లెంత్ హైట్ని బట్టి కొంతమందికి ఫుల్ లెంత్ వస్తుంది, కొంతమందికి యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది. వీటిలో ఏదైనా సరే టూ ఫైవ్ ఏనండి. ఆర్గాన్జా మీద ఫాయిల్ తోటి మనకి ఇలా డిజైన్ చేసేసి ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్లో ఇది కూడా నీ లెంత్, నీ కన్నా కిందకు వచ్చేలాగా కొంచెం డిఫరెంట్ ఏ లైన్ స్టైల్, కింద ఫ్రిల్స్, మళ్ళీ full sleeves, complete chudi sleeves. దీనికి వచ్చేసి కింద ఫ్రిల్స్ యాడ్ చేశారు. ఫాలింగ్ రఫ్ అండ్ టఫ్ యూసేజ్కి కూడా బాగుంటుంది. సో మెయిన్ వీటిలో ఏంటంటే మనకి stitching కాస్ట్ పడుతుంది. ఫ్యాబ్రిక్ పక్కన పెట్టినా ఇలాంటి మోడల్స్లో stitching మనం చేయించుకోవాలి అనుకుంటే ఏదైనా టైలర్ దగ్గరికి వెళ్తే ఎక్కువ చార్జ్ చేస్తారు. సో దానికి ఎక్కువ పడిపోతుంది. One more Korean inspired model అనమాట. కైండ్ ఆఫ్ కోట్ లా ఉంటుంది ఇది విత్ బెల్ట్. ఇక్కడ మనకి చిన్న బటన్ లా ఇచ్చేస్తారు. ఫుల్ స్లీవ్స్, ఫ్లవర్ కట్ వస్తుంది ఇక్కడ. లోపల లైనింగ్ కూడా ఇస్తారు. కంప్లీట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఆర్గాన్జాలోనే విత్ వీవింగ్ వచ్చిందండి. సో కొంచెం ఈ కలర్స్ కానీ కాంబినేషన్స్ అయితే పర్ఫెక్ట్ ఫర్ క్రిస్మస్ అనే చెప్తాను. డైమండ్ నెక్ విత్ బ్యాక్ కూడా కొంచెం డీప్ డైమండ్ నెక్ ఇచ్చారు. బుట్ట చేతులు, జరీ ఆల్ ఓవర్. ఇప్పటివరకు చూసినవన్నీ కనుక కొంచెం వెస్ట్రన్ స్టైల్ ఇస్తే ఇది ట్రెడిషనల్ వైబ్ వస్తుంది. ఇది కూడా three five three thousand five hundred rupees. Shop వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ ఏఈడి హాస్పిటల్ అండి. రోడ్ నెంబర్ వన్లో ఏఈడి హాస్పిటల్ పక్కన ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. మీకు అడ్రస్ అదంతా ఇచ్చేస్తాను, మీరు హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో వన్ మోర్, ఇది నీ లెంత్ ఫ్రాకే, నీకన్నా కొంచెం కిందకే వస్తుంది. ఇంకా zari variety with front V neck, కింద ఫ్రిల్స్ ఇచ్చారు. మిడిల్లోనేమో జరీ లీవ్గా చేసేసి సైడ్ మాత్రం ఫ్రిల్స్ విత్ చిన్ని బార్డర్, హ్యాండ్స్ ఎల్బో. ప్రైస్ ఇది కూడా త్రీ ఫైవ్. ఇందాక మనం గోల్డెన్ కలర్లో ఆర్గాన్జా చూసాం కదండి, ఇది గ్రే కలర్. ఫ్యాబ్రిక్కి తగ్గట్లుగా లోపల లైనింగ్ కూడా తీసుకున్నారు. సో that colour మనకి బాగా ఎలివేట్ అవుతుంది ఫ్యాబ్రిక్ the. పైన కాటన్ లైనింగ్ వస్తుంది, కిందనేమో క్రేప్ విత్ బుట్ట చేతులు. బుట్ట కూడా ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్ తీసుకొని ఇక్కడ చిన్న ఫ్రిల్స్, ఇక్కడ ఫ్రిల్స్ అటాచ్ చేసేసారు. సో ఇది అండి కంప్లీట్ long frock అయితే. సో చాలా బాగున్నాయి. Three thousand five hundred rupees.
ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఆల్రెడీ మనకి పక్కన డాల్ కి వేసేసి ఉంది, సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కాకపోతే ఇది ఒక స్టైల్ ఆఫ్ stitching, ఇది ఇంకొక style of stitching. Two layers వస్తుంది ఇది. నెక్ లైన్ లో మనకి ఇలా వి షేప్ తీసుకొని బెల్ హ్యాండ్స్ ఇచ్చారు ఇక్కడ. లోపల నెట్, పైన ఏమో space silk with sequence, stone sequence, అది కూడా front and back. Three thousand five hundred. ఇదే ఫ్యాబ్రిక్ లో ఇది ఇంకొక కలర్ అండి. So two colours, red and dark blue. Twinning ఎవరైనా సిస్టర్స్ చేయాలి అనుకున్నా, లేదా ఫ్రెండ్స్, ఫెస్టివల్ కాబట్టి ఎక్కువ కజిన్స్ అందరు గెట్ టుగెదర్ అవుతారు, ఇలాంటి ట్విన్నింగ్ చేసుకోవచ్చు. ప్యూర్ స్పేస్ సిల్క్ ఇది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అసలు ఒక్క సింపుల్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో డ్రెస్ వేసుకున్న మంచి లుక్ వచ్చేస్తుంది. దానికి తోడుగా ఇలా కోట్ అటాచ్ చేశారు, డిటాచబుల్ కోటే, బనారస్ వీవింగ్ లో వచ్చిందండి కోట్ కూడా. షార్ట్ కోట్, చాలా trending మోడల్, ట్రెండీగా ఉంటుంది వేసుకుంటే. ఇదే స్పేస్ సిల్క్ లో ఇంకొక కలర్, కాకపోతే మోడల్ ఆఫ్ stitching మార్చారు మళ్ళీ. పింక్ కలర్ అండి ఇది. చిన్న లేస్ అటాచ్ చేసేసి కింద ఫ్రిల్ మోడల్ ఇచ్చారు. Two different designs, fabric same, ఏదైనా సరే three thousand five hundred. Next ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా అండి, చాలా సాఫ్ట్ ఉంది. కంప్లీట్ ఒక అలా ఫెదర్లా వెళ్ళిపోతుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. చాలా ట్రెండీగా ఉంటుంది, classy piece. And front frills, it side frills and cross frills ఇచ్చారు. Back zip with full sleeves. So ఈ వెరైటీస్ ఎక్కువ మీరు చూస్తే కనుక outside of the country ఎక్కువ ఇలా కొరియన్ సిరీస్లోనే వేసుకుంటూ ఉంటారు, ఏదైనా స్పెషల్ అకేషన్స్ అట్లా. అవి ఇన్స్పైర్డ్ అయ్యి మనకి ఇక్కడ ఎక్కువ మోడల్స్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ బొటిక్లో కూడా అదే మోడల్ stitching చేయించారు. ఇది కూడా three thousand five hundred rupees, full long gown. నేను చెప్పాను కదండి స్టార్టింగ్ కొంచెం మనకి వెస్టర్న్ స్టైల్స్లో ఉన్నాయి, ట్రెడిషనల్గా కూడా ఉన్నాయని. సో ఈ అవుట్ఫిట్స్ అన్ని lehengas, particular for this Sankranti season. Shipping మనం ఈచ్ సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే మీరు ఏవైనా టూ ఇండో ఒకటి వెస్టర్న్ ఒకటి అలా మ్యాచ్ చేసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మీరు ఇన్ కేస్ టూ ఐటమ్స్ తీసుకుంటే. సో వీటిలో క్రాప్ టాప్ లెహెంగా స్టైల్ ఉన్నాయి, ఇలా మనకి maggam work బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో మీరు టూ ఇన్ వన్ లాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ అండి, జూట్ కలంకారీ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ ఉంటుంది, ప్రీమియం fabrics. జూట్లోనే క్వాలిటీస్ ఉంటాయి, మీరు అదొకసారి చెక్ చేసుకోవాలి తీసుకునేటప్పుడు. ఇది మనకి ఎంత వాష్ చేసినా కానీ ఎంత యూజ్ చేసినా కలర్ షేడ్ అవ్వడం కానీ డిజైన్ పోవడం అలా ఏమీ ఉండదు. నీట్గా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. విత్ బ్లౌజ్ ఇది కూడా వీవింగ్ విత్ సీక్వెన్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎల్బో కంప్లీట్ stitching తో పాటు వస్తుంది. జస్ట్ మీకు రాగానే వేసేసుకోవడం అంతే. ఫ్రీ సైజ్, మళ్ళీ ఫ్రీ సైజ్, ఒక్కటి బ్లౌజ్ ఒకటి stitching చేయించుకుంటే అయిపోతుంది. Kalamkari with pink border, price six thousand five hundred rupees each set. దుప్పటాతో కలిపి ప్రైస్ చెప్తున్నాను నేను. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వీవింగ్, బనారస్ వీవింగ్ లో లెహెంగా సెట్ అండి. Pink and green combination, ఐరన్ ప్లీటింగ్స్తో పాటు మంచి ఫ్యాబ్రిక్తో కాంట్రాస్ట్ కాంబినేషన్ తీసుకున్నారు. గ్రీన్, ఇది కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అండ్ లెహెంగా అంతా మజంతా పింక్, మధ్యలో డైమండ్ షేప్ బూటీస్ వచ్చాయి. దీనికి మనమైతే ఇవ్వడం పింక్ ఇస్తున్నాము. సో మీకు విడిగా ఏమన్నా కావాలంటే గ్రీన్ అయినా సరే పేరప్ చేసేసుకోవచ్చు. Six thousand five hundred. చాలా బాగుంది. సో స్పేస్ సిల్క్ మీద కొంచెం crushed material, all over sequence వస్తుంది. ఇది కర్దానా సీక్వెన్స్, అది కూడా సెల్ఫ్ డీటెయిలింగ్ ఉంది. ప్లస్ ఇలా వైట్ కలర్ తోటి కర్దానా డీటెయిలింగ్ ఇచ్చారు. అవుట్ లైన్ అంతా సెల్ఫ్ బ్లౌజ్ తీసుకుని దానికి కాంట్రాస్ట్ లో పింక్ దుప్పటా ఇచ్చారు. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ అంతా పాట్లీ బాల్స్, బ్యాక్ ఓపెన్, వీటికి ఫుల్ స్లీవ్స్ మళ్ళీ. సో కలర్స్ అయితే ఎక్కువగా కొంచెం బ్రైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ గా ఉంటుంది ఫెస్టివల్స్ వేసుకోవడానికి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా సరే మీరు విజిట్ చేయొచ్చండి. ఇదంతా కూడా వీళ్ళు ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి ఇక్కడ ఇన్హౌస్ చేసిన ఐటమ్సే. మనకి ఎక్కడి నుంచో కొనుక్కొని వచ్చి ఫైనల్ టచ్ అప్ అయితే ఇవ్వడం కాదు, మొత్తం ఫ్యాబ్రిక్ సోర్స్ చేయడం కానీ దుప్పటా వెతకడం కానీ అంతా ఇక్కడ రెడీ అయిన పీస్. అదే డిజైన్లో కలర్ వేరు, light pink, light baby pink వస్తుంది. దీనికి దుప్పటా కాంట్రాస్ట్ ఇలా స్పేస్ దుప్పటా తీసుకున్నారు. Six thousand five hundred. మీరు ఏ సెట్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ దీంట్లోనే లావెండర్, ఫుల్ ఫ్లేర్తో పాటు ఉంటుంది. లెంత్ కూడా బాగానే ఉంది. నేనేంటంటే ఈ లెహెంగా మీద బ్లౌజ్ వేసేసరికి మీకు లెంత్ కొంచెం షార్ట్ అనిపిస్తుందేమో, బట్ ఓన్లీ లెహెంగా లెంత్ ఇంత ఉంటుంది. బ్లౌజ్ ఇది అన్నిటికీ బ్యాక్ ఓపెన్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా మనకి లావెండర్లోనే కొంచెం డస్కీ షేడ్ అండి, dark dusky contrast dupatta, space silk dupattas. ఇవి కూడా చాలా నీట్ ఫినిషింగ్తో డిజైన్ చేసినవి. ఫ్రంట్ డైమండ్, అన్నిటికీ నెక్ డిజైన్స్ కూడా మార్చారు. కొన్నిటికి ఇందాక మనం పాట్లీ బాల్స్ చూసాం కదా, దీనికి ఏమో ఇలా డైమండ్ నెక్ అండి. ఫెస్టివల్ shopping చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఇది వన్ స్టాప్ సొల్యూషన్ లాగా న్యూ ఇయర్కి కానివ్వండి అండ్ సంక్రాంతికైనా షాప్ చేసుకోవచ్చు. సో ఇది సెమీ కంచి పట్టు విత్ maggam work బ్లౌజెస్. బ్యాక్ ఇలా హెవీ maggam work చేయించారు, రౌండ్ నెక్ విత్ maggam work. ఇక్కడ maggam work ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏదైనా బ్లౌజ్ stitching విడిగా లేదా maggam work కావాలనుకుంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు వీళ్ళని. గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్, దీనికి కూడా మనకి దుప్పటతో పాటునే సెట్ వచ్చేస్తుంది. Six five. Self ఇది red combination, red with light onion pink వస్తుందండి. ఫ్రంట్ వన్ సైడ్ వర్క్ ఇచ్చారు అండ్ బ్యాక్ వచ్చేసి కంప్లీట్ స్కాలప్తో తీసుకున్నారు. ఇవన్నీ మనము ఫ్యాన్సీ చూపించాం కదా, అవి క్రాప్ టాప్స్ లాగైనా వేసుకోవచ్చు, ఫ్రంట్ వన్ సైడ్ దుప్పటా లాగా, లేదా మీరు హాఫ్ సారీ లాగైనా సరే ప్లీటింగ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా six five. So next variety blue and pink combination.
దుపట్టా చాలా బాగుంది, మంచి టిష్యూ ఫ్యాబ్రిక్, ప్యూర్ టిష్యూలో తీసుకున్నారు. ఇది ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారు వీటి వరకు. ఇది బ్యాక్ డిజైన్ అండి, maggam work అనమాట. హ్యాండ్ కూడా maggam work వస్తుంది. లెహెంగా సెమీ కంచి పట్టు. ఇవన్నీ ఏది తీసుకున్నా వీటిలో six thousand five hundred rupees. మనకి ఇక్కడ ప్రీమియం శారీస్ కూడా ఉన్నాయని చెప్పాం కదండి. వీటిలో వచ్చేసి ఇవి టిష్యూ మష్రూమ్, ఇవేమో టస్సర్ అనమాట. కొంచెం రిచ్ ఫీల్ ఉంటుంది శారీలో కానీ ఫ్యాబ్రిక్లో కూడా. డిజైన్స్ కూడా కొంచెం చాలా యూనిక్గా ఉన్నాయి. ఫస్ట్లీ ఇవి మష్రూమ్ చూసేద్దాము, టిష్యూ మష్రూమ్. ఇవి కలర్స్ కూడా ఉన్నాయి, నేను మీకు కలర్స్ అన్ని ఓపెన్ చేస్తాను. సో ఫస్ట్లీ అయితే ఒక శారీ ఓపెన్ చేసి నీ డిజైన్ ఎలా ఉందో చూద్దాం. ఇది complete sari look. All over sari వచ్చేసి ఇది డార్క్ గ్రే కలర్లో ఉంటుంది. All over weaving, background tissue design, two sides border వస్తుంది విత్ మీనాకరీ స్టైల్లో. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు ఇదండి. ఎక్కువ గోల్డెన్ టిష్యూ కాబట్టి gold కూడా హైలైట్ అవుతూ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో విత్ హ్యాండ్స్ బార్డర్. ఇవి మనకి ఫోర్ థౌజండ్ రూపీస్లో వస్తాయి. దీంట్లోనే ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా స్మూత్ ఉంది. సో మీకు డౌట్ లేకుండా తీసుకోవచ్చు అనమాట. ప్యూర్ వెరైటీనే తీసుకొస్తారు వీళ్ళు, నార్మల్ వెరైటీ తీసుకొని రారు. దీంట్లోనే ఇంకా మోడల్స్ కానివ్వండి, కలర్స్ కూడా ఇవన్నీ మారుతూ ఉన్నాయి. ఇది red and blue combination. So మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది red colour, pure tissue base మీద వస్తుంది. లావెండర్, ఇవన్నీ ఒకటే రేంజ్ అనమాట. కాకపోతే కొంచెం fabrics అటు ఇటు అవుతున్నాయి. కొన్ని మనకి ప్యూర్ హెవీ టిష్యూలో వచ్చాయి, కొన్ని ఏమో ఎక్కువ కొంచెం సాఫ్ట్ మెటీరియల్లో వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి saris different designs. Road number వన్లోనే ఉంటుంది. నియర్ బై ఎవరైనా కూకట్పల్లి, కేపీహెచ్బి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విజిట్ చేసేయచ్చు. లైవ్లో చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు ఈ వెరైటీ అంతా. ఇవంతా మష్రూమ్ టిష్యూలో వస్తుంది, tissue mushroom, four thousand rupees. Whereas ఇవి టస్సర్స్ అనమాట, ఫైన్ మెటీరియల్ తోటి తీసుకొచ్చారు. వీటిలో కూడాను డిఫరెంట్, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంది. అండ్ కలర్ డిఫరెన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు చూసారా, కంప్లీట్ డిఫరెంట్ మోడల్. దీంట్లో కలంకారీ ఇచ్చారు టూ సైడ్ టూ బార్డర్స్ లాగా. అండ్ దీనికేమో మనకి ఇలా టెంపుల్ స్టైల్లో వస్తుంది. గ్రే కలర్ అండ్ ఇది వచ్చేసి red and black combination. Black కూడా కాదు, గ్రేనే ఇది కూడా. ప్యూర్ టస్సర్ అండి, ఎంత బాగుందో శారీ ఫీల్ అయితే. సో పెద్దవాళ్ళని కాదు చిన్నవాళ్ళని కాదు ఎవరైనా కట్టేసుకోవచ్చు. ఇది కూడా ఇలా వస్తాయి అన్నమాట బార్డర్స్, చాలా నీట్ ఫినిషింగ్ తో. ఇవి five thousand five hundred rupees with silk mark అని నేను అది చెప్పడం మర్చిపోయాను. సో మనకి ఇది ప్యూర్, ఇది సిల్క్ ఇన్ మార్క్ ఇండియా. ఇది డూప్లికేట్స్ కూడా వస్తున్నాయి కానీ చెక్ చేసుకోండి. బట్ ఇది ప్యూర్ మనకి బార్ కోడ్ తో పాటు వచ్చింది, ప్రతి శారీ మీద ఉంటుంది అది టస్సర్ వాటిలో. ఇవ ఇలా ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ఇది కైండ్ ఆఫ్ మనకి మంగళగిరి లుక్ వస్తుంది విత్ పోల్కి డాట్స్.
ఇది ఆల్ ఓవర్ చెక్స్ మోడల్. ఇది కలంకారీ బ్లాక్ ప్రింటింగ్లో. రిచ్గా ఉంటాయి శారీస్ అన్ని. సో మనకి ఫోల్డింగ్స్ పోతే నేను అన్ని ఏం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి ఫీల్ అనేది అలా ఉంటేనే బాగుంటుంది. ఇది kind two two borders temple స్టైల్లో గంగా జమున బార్డర్స్ అంటారు కదా, సో అలా వస్తుంది. కింద ఏమో ఆరెంజ్, వన్ సైడ్ ఏమో పింక్ వస్తుంది. అన్ని సిల్క్ మార్కేనండి. ఇది కూడా ఇదైతే ఫుల్ trending అంట ఇప్పుడు, ఆన్లైన్లో కూడా మీరు చూసే ఉండొచ్చు. కానీ చాలా ప్యూర్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసినప్పుడు కూడా ఎంత థిన్గా ఉందో, మంచి quality, pure tussar, silk mark certified saris. ఇవి ఇంకొక సెట్ ఆఫ్ శారీస్ అండి, అంటే డిఫరెంట్ fabrics అనమాట. ఇవి వచ్చేసి జామ్దాని. ఇప్పుడు డ్రెస్సెస్ ఫుల్ trending. ఒక మనకి శారీస్ అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి కానీ ఇప్పుడు ఎక్కువ డ్రెస్సెస్ మీద పడ్డారు. బట్ అదే ఫ్యాబ్రిక్లో, అదే ఫీల్లో, అదే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఇలా శారీస్ అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి. మీరు ఇన్ కేస్ ఈ శారీస్ తీసుకొని అయినా సరే డ్రెస్సెస్ లా కుట్టించేసుకోవచ్చు, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. దీంట్లోనే కలర్స్ ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇవి ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్ థౌజండ్ రూపీస్. దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి. చాలా బాగుంది ఫీల్ అయితే, లైట్ వెయిట్, చాలా రిచ్గా కూడా ఉంటుంది కట్టుకుంటే. ఇవన్నీ రెడ్ కలర్లో శారీ. ఇది బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది లోపలే మనకి. కంప్లీట్ శారీ అయితే ఇది ఫుల్ జామ్దాని, ప్రీమియం జా ప్యూర్ జాందా జామ్దాని. దీంట్లోనే ఇంక ఇవన్నీ కలర్స్ అండి. నేను ఇక్కడ పెట్టేస్తున్నాను, జస్ట్ ఒకసారి మీరు కలర్ చూసుకోవచ్చు. కలర్ చాయిస్ కావాల్సి ఉంటే పింక్. సో ఇవి మనకి కొంచెం డిజైన్ అయితే మారుతుంది, ఎక్కువ వీవింగ్ వచ్చేసింది. Green, maroon and light grey. So ఇవి జామ్దాని స్టైల్లో ఉన్న శారీస్. ఇవి వచ్చేసి మష్రూ సిల్క్, మష్రూమ్ కాదు mashru silk, three thousand five hundred rupees అండి. కంప్లీట్ మనకి కొంచెం సాఫ్ట్ బనారస్ ఉంటుంది కదా, ఆ ఫీల్లో వచ్చాయి శారీస్ ఇవి, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి. సో ఒకసారి రిఫరెన్స్ శారీ ఒకటి చూపిస్తున్నాను మీకు. ఇది కంప్లీట్ శారీ లుక్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఇలా మనకి బ్రొకెట్ స్టైల్లోనే ఉంటుంది. డార్క్ వైన్, అన్ని డార్క్ షేడ్స్ దీంట్లో. వైన్ కలర్ ఇది. ఇంకా దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. బ్లూ కలర్, ఇది కొంచెం టిష్యూ మిక్స్లో వస్తుంది. గ్రీన్, డార్క్ గ్రీన్, ఇదేమో light green, parrot green, orange, wine and red. So ఇలా మనకి ప్రతి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి. సో మీకు శారీస్లో ఎటువంటి మోడల్ కావాలన్నా కూడా ఇక్కడికి విజిట్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వెరైటీ ఇది కూడా వీవింగ్లోనే all over with contrast borders. ఇవన్నీ మష్రూ సిల్క్ అన్నమాట. ఇవన్నీ ఇది మష్రూమ్ క్రేప్.
మష్రూ క్రేప్, మష్రూమ్ కాదు, మష్రూ సిల్క్ ఇది. సో ఇది ఇంకొక శారీ. స్మూత్ ఉన్నాయి fabrics అయితే. కొంచెం ఎక్కువ ఇప్పుడు పట్టు చీరల కన్నా కూడా ఫ్యాన్సీ ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఎందుకంటే పట్టు చీరలు కొన్నా ఒక ఈవెంట్కి లేదా ఒక పెళ్లికో కట్టుకోవాలనుకుంటున్నాం, కానీ ఇవన్నీ ఏ చిన్న ఈవెంట్ అయినా సరే కట్టుకుని వెళ్ళిపోవచ్చు అని ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఆల్సో వీటితో పాటు మనకి ఇలా బ్రైడల్ రేంజ్, ఇవి కొంచెం party wear premium saris, heavy work లో వచ్చాయి. సో కొంచెం బ్రైడ్స్ కి కానివ్వండి, ఏదైనా ఈవెంట్ కి కూడా మనం తీసుకోవచ్చు. ఇది cream with red combination, perfect Christmas కి సెట్ అయిపోతుంది. క్రిస్మస్ అంటే ఎక్కువ రెడ్ వైట్ అలాగే ప్రిఫర్ చేస్తుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇది పళ్ళు, పళ్ళులో రియల్ మిర్రర్ ఇచ్చారు. ఇది శారీ అండి, పళ్ళు. And all over the sari మనకి ఇలా సీక్వెన్స్ బుటీస్తో కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ ఇది వావ్, చాలా బాగుంది విత్ నెక్ ప్యాటర్న్స్. ఇంకా మనకి మగ్గం వర్క్లు కూడా ఏం అవసరంలా, బార్డర్ వచ్చేస్తుంది నీట్గా, పళ్ళు కూడా ఇచ్చారు. ప్రైస్ రేంజ్ గురించి మీరు ఒకసారి వాట్సాప్ అయినా చేసేయచ్చు, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, లేదా లైవ్ ఇట్లా మనకి విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది సాఫ్ట్ ఆర్గాన్జా అండి, చాలా soft material with all over weaving. అంటే maggam work చేస్తాం కదా కర్దానాతో, యాజ్ it is అలానే ఉంది శారీ అంతా. బార్డర్స్ కి కూడా కర్దానా డీటెయిలింగ్ వచ్చింది. శారీ రన్నింగ్ అది. ఇదేమో పళ్ళు, పళ్ళుకి కూడా టోటల్ కర్దానా, ఎక్కడ గ్యాప్ లేకుండా లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ టోటల్ వీవింగ్ ఇచ్చారు బార్డర్ లైన్ లో కూడా. ఇది ఒక మోడల్, ఇది ఇంకొక డిజైన్. రెడ్ అండ్ సేమ్ ఇదే క్రీమ్ కాంబినేషన్ లోనే ఇక్కత్ స్టైల్లో వచ్చింది. ఇక్కత్ పటోలా అంటాం కదా, ఆ మోడల్లో ఉంది. ఇది పళ్ళు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అంటే కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తున్నాయి. వర్క్ శారీస్ ఇవి. వర్క్ లో కూడా ఆర్గాన్జా అండ్ బ్రైడ్స్ కి కూడా యూస్ చేసుకోదగ్గట్లుగా ఇచ్చారు. ప్రైజెస్ ఓన్లీ ఇవి. ప్రైస్ ఒకసారి పింగ్ చేయండి వాట్సాప్ లో, మీరు ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు ఈ త్రీ శారీస్ కి. సో ఇవి వచ్చేసి three piece sets అండి, మంచి ప్రీమియం three piece sets అనమాట. ప్యూర్ బనారస్లో, ప్యూర్ డోలా పట్టులో, ఇలా ప్యూర్ చినాన్స్లో, అన్ని fabrics లో three piece sets ఇచ్చారు. నెక్ ప్యాటర్న్స్ కూడా మనకి ఇలా maggam work చేయించేసి తీసుకున్నారు. డిఫరెంట్ మోడల్స్ ప్రీమియంగా ఉన్నాయి. సో నేను మీకు ఒకటి ఓపెన్ చేస్తాను. వీటిలో ఎంతకన్నా ముందు ఇది ప్యూర్ చినాన్లో వచ్చింది, టిష్యూలో వచ్చింది. చూసారు నెక్ ప్యాటర్న్స్ కూడా ఎంత హెవీగా ఉన్నాయో. నా టోటల్ వీవింగ్లో వస్తుంది. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో ఒకటి ఐటమ్ అని కాదు, మీరు ఏ ఐటమ్కి కావాలన్నా ఇక్కడికి విజిట్ చేసేయచ్చు డ్రీమ్ ఫ్యాషన్ బొటీక్కి. సో ఇవన్నీ టిష్యూస్లోనే. ఇది చూడండి ఎంత బాగుందో, స్కాలప్ చేసేసి నెక్ ప్యాటర్న్ అంతా with pure cotton lining. And ఇది కూడా వీవింగ్ లో వస్తుంది. నెక్ డిజైన్స్ కూడా యాజ్ is maggam work చేసినట్లుగా బాందిని ప్యాటర్న్స్, దుప్పట, ఇవన్నీ three piece sets అనమాట. అంటే బాటమ్, దుప్పట అండ్ కుర్తా వస్తుంది, కుర్తీ వస్తుంది.
కలర్స్ కూడా ఉన్నాయి, ప్రతి దాంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ పింగ్ చేసేయండి వాట్సాప్లో. ఈ కలర్ కూడా బాగుంది. లైట్ షేడ్స్ కావాలనుకున్నా లేదా ఇలా ప్యాటర్న్స్లో కావాలి అన్నా కానీ, వైట్ ఇది ప్యూర్ Anarkali క్రిస్మస్కి బాగుంటుంది. సో మన ఏ సీజన్ ఉంటే ఆ సీజన్కి తగ్గట్లుగానే చెప్తూ ఉంటాం, మీకు థాట్స్ రావాలి అని చెప్పి. ఇది కూడా ప్యూర్ బాందినీలోనే. నేను ఒక్కటైతే ఓపెన్ చేస్తాను. ఇది మీకు దాన్ని బట్టి ఐడియా వచ్చేస్తుంది, ఇంకా విజిట్ చేసేయచ్చు. లేదా ఒకసారి ఆన్లైన్లో పింగ్ చేసినా ఇంక వెంటనే షిప్పింగ్ కూడా చేసేస్తారు. ఇది ఏ లైన్ మోడల్లో లావెండర్ కలర్ అండి, హెవీ. ఇది డబుల్ ఎక్స్ఎల్ ఇప్పుడు మనం చూస్తోంది. ఆల్ ఓవర్ కూడా maggam work చేయించారు. బాటమ్ సెల్ఫ్ కలర్ అండ్ ఇది వచ్చేసి దుప్పట. దుప్పట ఆర్గాన్జాలో ఆల్ ఓవర్ కర్దానా డీటెయిలింగ్. ఇది సో కలర్స్ అన్నీ కూడా హ్యాండ్ పిక్గా ఉన్నాయి, డిఫరెంట్ షేడ్స్, సైజెస్ కూడా ఉంటాయి. జస్ట్ వాట్సాప్లో అయితే మీరు పింక్ చేసేయండి. దీంట్లో ఇవన్నీ కూడా ఇంకా డిఫరెంట్ మోడల్స్ త్రీ పీస్ సెట్స్లో. ఇవే కాకుండా ప్లాజో సెట్స్ అండి, ఇవి కొంచెం ట్రెండీగా ఉంటాయి. ట్రెండీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఐటమ్ కూడా ఉంది. Parrot green colour sharara variety, just seventeen hundred రూపీస్లోనే. Front stones plus work వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఓన్లీ మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్తో ఇచ్చారు. నెక్ దుప్పట. చాలా సింపుల్ వెరైటీ, ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్గా ఇలా హల్దీస్కైనా మెహందీస్కైనా తీసుకోవచ్చు. ఆల్సో ప్యూర్ కాటన్లో ఒక వెరైటీ, అది మీకు చూపించాలి. Anarkali మోడల్, ప్యూర్ వైట్ మీద ఇలా ఫాయిల్ మిర్రర్ వస్తుంది. అండ్ దాని చుట్టూ కూడా గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ ఫుల్ వచ్చేస్తాయి, సైడ్ డోరీస్ ఉన్నాయి విత్ బాటమ్ అండ్ దుప్పట. వైట్ మీద గ్రీన్ ఇచ్చారు కొంచెం డిఫరెంట్గా ఉండడానికి. ఆల్ ఓవర్ దుప్పట అంతా మనకి ఇలా బ్రష్ పెయింటింగ్ వచ్చేస్తుంది. Anarkali మోడల్. సో కలర్స్ క్రిస్మస్కి అయితే చాలా వెరైటీ ఉంది మీరు తీసుకోవడానికి. ఇలా పార్టీ వేర్సే కాకుండా ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా డైలీ వేర్ అండి. Daily wear three piece sets అన్నమాట. వీటిలో కూడాను కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీరు జస్ట్ వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు ఇది చూస్తుంది మనకి ఇది two piece set, co-ord set లాగా ఉంటుంది. టూ పీస్ సెట్ ఇవి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ కూడా అవే. అండ్ వీటిలోనే త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా two pieces, two piece sets. Two piece అయితే కంఫర్టబుల్ అనమాట. ఇప్పుడు ఈ సీజన్కి చాలా బాగుంటాయి. A line model top with bottom, straight cut bottom. So ఇవన్నీ కూడా ఇంక ఇవే వెరైటీ. సో మీరైతే ఒకసారి విజిట్ చేయండి డ్రీమ్ ఫ్యాషన్స్ బొటీక్కి. కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో ఉంటుంది. మీ stitching పర్సనల్గా కావాలి అనుకున్నా, ఈ వెరైటీలో మీకు ఏదైనా పిక్ చేసుకోవాలి అనుకున్నా జస్ట్ వాట్సాప్ కూడా చేసేయచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఎనీహౌ మీకు ఎట్లయినా సరే షిప్పింగ్ కావాలన్నా షిప్పింగ్, లేదా విజిట్ చేస్తామంటే విజిట్ చేయడానికి కానీ చేసుకుంటారు. ఏదైనా ప్రైస్ మిస్ అయింది అనుకుంటే వాళ్ళని అడగండి, వెంటనే మీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు.